ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. ముస్లిం ఐక్యవేదిక ఏర్పడడానికి కారణం రాజకీయంగా ముస్లింల వెనుకబాటుతనానికి ముందుకు తీసుకురావాలంటే చట్టసభల్లే ఒక ప్రాధాన్యతలో తీసుకుని ముందుకు సాగాలనే మేము ఈ ముస్లిం ఐక్యవేదికను ఏర్పాటు చేసినాం. పార్టీలకు అతీతంగా, జమాత్ ఫిర్కాలకు అతీతంగా ఈ ముస్లిం ఐక్యవేదిక రెండు సంవత్సరాల సంవత్సరాల నుంచి పనిచేస్తున్నది. మేము విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ చైతన్యంపై పనిచేస్తున్నాం. ప్రస్తుతం ఇప్పుడు రాజకీయం ఉంది కాబట్టి రాజకీయంపై మాట్లాడుతున్నాము. ఎందుకంటే మేము మీటింగ్స్ లో కూడా ఇదే చెప్పాము, చట్టసభల్లో మాకు పద దామాషా ప్రకారము మేము ఎలాగైతే పన్నెండు పదమూడు శాతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నామో ఆ దామాషా ప్రకారం మేము పదహైదు ఎమ్మెల్యేలు, నాలుగు ఎంపీ సీట్లు ప్రతి పార్టీకి అడిగాము. ఈ రోజు ప్రచారానికి రావడానికి కారణం కూడా ప్రతి పార్టీకి మేము అడిగాము పదహైదు ఎమ్మెల్యేలు, నాలుగు ఎంపీలు సీట్లు ఇవ్వమని. ఆ కొన్ని పార్టీలు మాకు గౌరవించి ఇచ్చాయి కాబట్టి మేము ఆ రోజు ఒక మాట చెప్పాము, ఎక్కడైతే మీరు పార్టీలకు మన ముస్లిం సహోదరులకు పార్టీలు టికెట్లు ఇస్తాయో వాళ్లకు ప్రచారం చేసి గెలిపిస్తానని గెలిపిస్తామని మాట ఇచ్చాము. ఆ గెలిపించడం కోసమే ఈ రోజు మేము హిందూపురం వచ్చాము. అది కూడా ఒక విషయం, మేము మాకు కమ్యూనల్ గా అంటారు. కమ్యూనల్ ఎలాగవుతుందండి? ఎందుకంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. నూట అరవై నియోజకవర్గాల్లో ముస్లిమేతర సహోదరులకు మేము ఓటు వేస్తున్నాము. అలాగే మీరు పదహైదు నియోజకవర్గాల్లో మాకు ఓట్లు వేయండి, మనం అందరం కలిసి చట్టసభల్లో మా హక్కులు మేము సాధించుకోవాలనే ఒక ప్రయత్నం మేము వచ్చాము. ఎందుకంటే రాష్ట్రంలో చూడండి, మేము ఇద్దరు ఉన్న చోట, ముస్లింలు ఇద్దరు ఉన్న చోట మేము ప్రచారానికి పోవడం లేదు. ఒక్క ముస్లిం ఉంటే అతనికే ప్రచారం పోతున్నాము. కానీ మా అదృష్టం ఈరోజు ఆ ఇద్దరు ఎంపీ మరియు ఎమ్మెల్యే హిందూపురంలో వచ్చారు కాబట్టి వీళ్లకు సంపూర్ణ మద్దతు ముస్లిం ఐక్యవేదిక ద్వారా తెలుపుతున్నాము. ఎందుకంటే ముస్లిమేతర సహోదరులు ఆపోజిట్ లో ఉన్నారు కాబట్టి ముస్లింలు ఇక్కడ డెబ్బై ఎనభై ఓట్ల ఓట్లు ఉన్నాయి ఇక్కడ. ముస్లింలకు ఒక మాట చెప్తున్నాను నేను, సీట్లు మేము అడుగుతున్నాము. ఒక పార్టీ ఇచ్చిందంటే రేపు మేము గెలిపించకపోతే ఆ పార్టీ మాకు సీట్లు ఇవ్వదు. అందుకు ముస్లింలు ఉన్న చూడండి, ఎనభై వేల ఓట్లు ఉంటే డెబ్బై వేల ఓట్లు ముస్లింలు వేస్తే ఆ పార్టీ ఓట్లు ఉంటాయి. మరియు ముస్లిమేతర సహోదరులు కూడా అరే ఒక ఛాన్స్ మా అన్నకు ఇస్తాము అన్నకు ఇస్తాము అని ఒక ఛాన్స్ ఇస్తే ప్రయత్నం చూస్తారు. ఒక ఛాన్స్ ఇవ్వండి, మీరు చూడండి, వీళ్ళు కాకపోతే మరోసారి మీరే వీళ్ళను ఓడిపిస్తారు కూడా. ఇప్పుడు ఒక ఛాన్స్ ఛాన్స్ ఇచ్చి వీళ్ళను గెలిపించే ప్రయత్నం చేశారనుకోండి, రాబోయే భవిష్యత్తులో మేము చట్టసభల్లో పోయి మేము న్యాయంగా హక్కులు అడగాలనే మేము చూడండి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ ప్రయత్నంలో మేము సాగుతున్నాము. మా బస్సు యాత్ర కూడా, ముస్లిం జోడో బస్సు యాత్ర కూడా రాష్ట్రమంతా పర్యటన చేసింది. అప్పుడు మా మన షేక్ ఇనాయతుల్లా భాయ్ మాకు కలిశారు కాబట్టి ఈ రోజు మేము వచ్చాం. చూడండి, నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చాము. కాబట్టి మేము హిందూపురం హిందూపుర వాసులకు నేను చెప్తున్నాను, నాకు ఓటు ఇక్కడ లేదు, కానీ హిందూపురం ముస్లింల మీద ఒక ఇది ఉంటుంది. మీరు మీ వ్యక్తిని ఓటు వేసి గెలిపించే ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఈ రాష్ట్రంలో పదహైదు మంది ఉన్నారు కదా, ఆ పదహైదు మంది తరఫున మీరు ప్రచారానికి వెళ్తారా?
నే-
ఆ పదహైదు మందికి వెళ్తాం.
అవునండి, అవునండి.
ఆ,
నేను ఇస్తానండి, మీకు ఆన్సర్ ఇస్తాను.